Stop.
Hi, hello, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మా క్వార్టర్లో ఉన్న మా ఫ్రెండ్స్తో అయితే గుడికి వెళ్తున్నామండి. Gwalior వెళ్ళే రూట్లో జురాసి హనుమాన్ అనే చాలా ఫేమస్ అనమాట ఇక్కడ గుడి అయితే ఉంది. నేను ఈ టెంపుల్కి అయితే August 25, 2021లో వెళ్ళాను. మళ్ళీ ఇప్పుడు అందరం కలిసి ఇలా వెళ్తున్నాం. ఈ రాస్తా అంతా కూడా మా అకాడమీ నుండి స్టార్ట్ అవుతుందన్నమాట. ఇలా వెళ్తూ వెళ్తూ ఉంటే పీర్ బాబా గుడి అనేసి ఒకటి కనిపిస్తుందండి. అది కూడా చాలా నమ్మకమైన దేవుడు అన్నమాట. ఈసారి వెళ్ళేటప్పుడు దాన్ని కూడా మీకు చూపిస్తాను. అందరం అన్ని ప్లేసులకి వెళ్ళలేం కదండి, అందుకని నేను వెళ్ళిన ప్లేసెస్ని మీకైతే చూపిస్తున్నా. వెళ్ళకపోయినా వీలైతే వెళ్ళండి, వెళ్ళకపోతే చూడండి. చూడండి, ఇలా లోటస్ అయితే ఎంత చెరువు నిండా ఉంటుందన్నమాట. చాలా బాగుంటాయి. ఆ ఏరియానంతా మీకు చూపిస్తాను పీరుబాబు గుడికి వెళ్ళేటప్పుడు. మేమైతే చేరిపోయామన్నమాట ఆ టెంపుల్కి. ఇక్కడైతే ఫస్ట్ పూలన్నీ కొనేసుకున్నాము అక్కడ. తర్వాత అయితే మన సైడ్ కొబ్బరికాయ, అరటిపళ్ళు ఇలా పట్టుకెళ్తాం కదా, కానీ ఈ దేవుడికి స్వీట్స్, ఈ డ్రై ఫ్రూట్స్ అన్నమాట, ఎండు ఖర్జూరం అని ఇంకా అవన్నీ ప్యాకెట్స్ ఇస్తున్నారు కదా, అవి పట్టుకొని వెళ్తారనమాట. ఇక్కడ మేమైతే రెండు రెండు ప్యాకెట్లు ఇక్కడ జురాసి హనుమాన్ ఇంకా లక్ష్మీమాత టెంపుల్ కొత్తగా కట్టారన్నమాట. చాలా బాగుంది. నేనైతే చూడలేదు, వెళ్తున్నాం. ఇది జురాసి హనుమాన్ టెంపుల్, చాలా బాగుంటుంది. కానీ వీడియో తీయొద్దు అంటారు కదా, అందుకే నాకు భయంతో కొంచెం కొంచెంగానే తీసాను. అదిగోండి, అది హనుమాన్ టెంపుల్, చాలా బాగుంటుంది. ఇదేమో శివాలయము, ఆ గుడిలో ఉండే శివాలయమే. ఇంకా ఇది వరకు చూశాను. ఇదండి అసలైనది లక్ష్మీమాత టెంపుల్ అండి. చాలా అంటే చాలా బాగుంది. చూడ్డానికే కాదు, లోపలికి వెళ్ళేసరికి అయితే షివరింగ్ అండి బాబు, అంత బాగుంది. ఇది చూడండి, ఆ వర్క్ కూడా ఇంకా వర్క్ అవుతుంది. ఆ వర్క్ కూడా మొత్తం ఎలా ఉందంటే మిర్రర్ వర్క్ అన్నమాట. అసలు రెండు కళ్ళు చాలు లోపల చూడాలంటే. ఎంత మంచి డిజైన్స్, ఎంత బాగుందో అసలు. ఆ లక్ష్మీమాతను చూస్తుంటే అసలు అలా చూడాలని అనిపిస్తుంది. అంత బాగుంది, అంత అట్రాక్ట్ చేసుకుంటుందన్నమాట. ఆ లక్ష్మీమాత విగ్రహమే కాకుండా కింద కూడా 9 విగ్రహాలు ఉన్నాయండి. అదే ధనలక్ష్మి, ధైర్యలక్ష్మి, సంతానలక్ష్మి అంటాం కదా, అవన్నీ కూడా ఉన్నాయి. ఆ చుట్టూ ఉండే ప్లేస్ అయితే అందరూ ఇలా ఫొటోస్, వీడియోస్ తీసుకుంటున్నారు. పైనుండి కిందకి చూస్తుంటే అయితే సూపర్ ఉంది, ఏరియా మొత్తం బాగా కనిపిస్తుంది అనమాట. రైట్ సైడ్లో ఈ వినాయకుడిని ఉంచారు, చూడండి ఎంత నిండుగా ఉంది. లెఫ్ట్ సైడ్లో సరస్వతి మాత, సరస్వతి దేవి చూడండి ఎంత బాగుందో కదా. స్టార్టింగ్లో ఇలా రెండు రెండు ఏనుగు బొమ్మలు ఉన్నాయన్నమాట. చాలా జనాలండి బాబు, ఒక్కంటే ఒక్క ఎండ అయితే ఘోరంగా ఉంది. చిన్నపిల్లలతో వెళ్ళాం కదా, కానీ ఎలా అయితేనే మంచి దర్శనం అయిందండి బాబు, చాలా బాగుంది.
ఒక్కొక్క ప్లేస్లో ఒక్కోలా ఉంటాయి కదా కట్టడాలు. మన దగ్గర వేరేగా ఉంటాయి గుడి అనేసరికి, అంటే పైన వేరే వేరేగా ఉంటాయి కదా, కానీ ఇక్కడ వేరేలా ఉంటాయి కొంచెం.
एक मिनट।
ఇదిగోండి ఇలా ఉంటాయి ఇక్కడ కట్టడాలు. ఇంకా నేను ఏ గుళ్ళకి వెళ్తాను అవన్నీ కూడా చూపిస్తాను. ఈ లక్ష్మీమాతను అయితే మీరు దర్శించుకోండి.
बोल रहा।
చూడండి చుట్టుపక్కల కూడా అసలు మన అన్నీ అంటే మాతలందరూ ఒకటేనండి బాబు, సేమ్. ఆ లోపల కూడా విగ్రహాలు ప్రతి అష్టలక్ష్మి అంటారు కదా, అది అలా నాలుగు వైపులా మొత్తంగా పెట్టారనమాట. నేనైతే అసలు వీడియోస్ ఇంతవరకు ఎప్పుడు చెయ్యలేదు, కానీ ఈ గుడి చూసాకైతే మాత్రం మీకు కూడా చూపించాలనిపించింది.
एक मिनट।
అందుకే ఈరోజు వీడియో అయితే తీసేశాను, వీడియో అప్లోడ్ చేస్తున్నాను. Thanks for watching.
बोल रहा।